ఆడిలైడ్ వేదికగా డిసెంబర్ ఆరో తేదీ నుంచి ఇప్పుడు భారత జట్టు రెండవ టెస్ట్ మ్యాచ్ ఆడబోతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్ను ఘనంగా గెలిచిన భారత జట్టు ఇక మరొక మూడు మ్యాచ్లు కనుక ఖచ్చితంగా గెలిచినట్టయితే ఇక ఇంకొకళ్ళ గెలుపు ఓటమిలతో ఆ లెక్కలతో సంబంధం లేకుండా డబ్ల్యూటీసీ ఫైనల్కు అడుగుపెట్టేసినట్టే. ఈ క్రమంలో ఆడిలైట్లో మన భారత జట్టు ఆల్రెడీ ప్రాక్టీస్ను చాలా ముమ్మరంగా స్టార్ట్ చేసేసింది. ఎంతలాగా అంటే ఇక రోహిత్ శర్మ అయితే విజృంభించి మరీ ప్రాక్టీస్ చేస్తున్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో పాటుగా ఇక నెట్ బౌలర్లు కూడా ఇక మంచి మంచి వ్యూహాలతో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. పేస్, స్పిన్ అన్ని విభాగాల్లో కూడా మన భారత జట్టు చాలా అద్భుతంగా రాణిస్తోంది. ఇక విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈ రెండవ టెస్ట్ మ్యాచ్కి హైలైట్గా నిలవబోతున్నారు అన్న వార్తలు ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే రోహిత్ శర్మ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్కి అందుబాటులో లేడు, రెండో టెస్ట్ మ్యాచ్కి వస్తున్నాడు. కానీ శుభ్మన్ గిల్ మాత్రం రెండో టెస్ట్ మ్యాచ్కి కూడా అందుబాటులో లేడు. అందుకని ఓపెనర్గా రోహిత్ శర్మ ఇప్పుడు అద్భుతం చేయడానికి నిరూపించు నిరూపించుకోవడానికి వస్తున్నాడు. ఇక మూడో విషయం ఏంటి అంటే విరాట్ కోహ్లీ ఒక అతిపెద్ద ప్రపంచ రికార్డును కొల్లగొట్టాలి అంటే ఖచ్చితంగా ఒక హాఫ్ సెంచరీ చేసినా కూడా సరిపోతుందన్నమాట. దాంతో ఇక ఇప్పుడు అందరి చూపు రోహిత్ అండ్ కోహ్లీ పైనే ఉంది.